Hello friends, H S W embroidery machine నుంచి నేను మీ రాణిని మాట్లాడుతున్నాను. హెచ్ఎస్డబ్ల్యూ కస్టమర్స్ మషిన్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండడానికి మషిన్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అండ్ ఈ దీన్ని మీరు ఎలా యూజ్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో మీకు కన్ఫామ్గా క్లారిటీగా చెప్పబోతున్నానండి. సో మీరు హెచ్ఎస్డబ్ల్యూ యాప్ని చేసుకుంటే బెనిఫిట్స్ ఏంటి అని మీరు ఆలోచించవచ్చు. సో ఇది చేసుకోవడం, మన మషిన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా మీకు వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ ఫ్రీ ఉంటుంది అండ్ ఫ్రీ డిజైన్స్ వస్తాయి. వన్ ఇయర్ ద్వారా మీరు ఫ్రీగా డిజైన్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ ఫోన్ వాళ్ళు ప్లే స్టోర్ నుంచి మరియు ఐఫోన్ వాళ్ళు మీరు యాప్ స్టోర్ నుంచి ఇది అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ లింక్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఎలా మషిన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నది నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. లింక్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు న్యూ యూజర్ని అకౌంట్ క్రియేట్ చేసుకోవాలండి. సో అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు హెచ్ఎస్డబ్ల్యూ యాప్లో త్రీ డాట్స్ వస్తాయి. సో త్రీ డాట్స్ పై క్లిక్ చేయండి. దాని ద్వారా మషిన్ రిజిస్ట్రేషన్ వస్తుంది, కనిపిస్తుంది మీకు. సో మషిన్ రిజిస్ట్రేషన్కి క్లిక్ చేయడం వల్ల మొత్తం డీటెయిల్స్ ఫిలప్ చేసేది ఉంటుంది sir. Machine details fill up చేసేది ఉంటుంది. సో మషిన్ డీటెయిల్స్ ఫస్ట్ వచ్చేసి మోడల్ నెంబర్, అంటే మీరు మషిన్ తీసుకున్న ఏ మషిన్ అయితే తీసుకున్నారో దానిపైన మోడల్ నెంబర్ ఉంటుంది. So twelve sixteen twenty thirty two అది మీరు అక్కడ మెన్షన్ చేయాలి. అండ్ డీలర్ పేరు, మీరు ఏ డీలర్ దగ్గర అయితే తీసుకున్నారో ఆ డీలర్ పేరు అక్కడ మెన్షన్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ మీది అండ్ డేట్ ఆఫ్ యానివర్సరీ అంటే మీది మ్యారేజ్ డే, సో అది మెన్షన్ చేసినా చేయకపోయినా నడుస్తుంది. సో ఈమెయిల్ ఐడి కంపల్సరీ అండి, ఈమెయిల్ ఐడి వేయాలి మీది. అండ్ మీ పేరు, మీరు ఏ పేరుతోనైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అదే పేరుతోని ఈ పేరు అదే పేరు మీరు ఇక్కడ రాయాలి. సో కంపెనీ పేరు, కంపెనీ నేమ్ ఆఫ్ కస్టమర్ అంటే మీరు ఏ కంపెనీ అంటే మీరు తీసుకున్న మషిన్ కంపెనీ కాదు, మీరు ఇంట్లో పెట్టుకున్న షాప్ ఉంటుంది, షాప్ పేరు, ఆ పేరు మీరు అక్కడ మెన్షన్ చేయాలండి. రిమార్క్లో రాయండి మీకు మషిన్ తీసుకున్న తర్వాత ఎలా అనిపించింది అనేది. అండ్ మీకు ఇంటికి వచ్చి ఇన్స్టాలేషన్ చేసి ఉంటారు ఇంజనీర్, ఆ ఇంజనీర్ పేరు రాయండి. అండ్ డేట్ ఆఫ్ పర్చేస్, మీరు ఏ రోజైతే తీసుకున్నారో తీసుకున్న డేట్ కాదు, మీకు మషిన్ ఇంటికి వచ్చిన డేట్ కాదు, మీకు మషిన్ బిల్ డేట్ అక్కడ మెన్షన్ చేయండి. And machine serial choose file దగ్గర machine serial number and image అని ఉంటుంది. సో అందులో చూస్ ఫైల్ ఉంది. చూస్ ఫైల్లో మషిన్ పక్కకున్న సిల్వర్ది ఉంటుందండి, దాంట్లో క్లిక్ చేసి పెట్టుకోండి. అండ్ చూస్ ఫైల్ దగ్గర క్లిక్ చేస్తే మీకు అది ఓపెన్ అవుతుంది. అది ఫోటో మీకు ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. And serial number manually type చేయండి, దాంట్లో చూసుకొని అందులో సీరియల్ నెంబర్ మోడల్ నెంబర్ అన్నీ ఉంటాయి. సో అది ఇందులో చూసుకొని మెన్షన్ చేయండి. ఇందులో వచ్చేసి ఫ్లాట్ నెంబర్ వస్తుందండి. సో మీ ఇంటి నెంబర్, మీ హౌస్ నెంబర్ వేయండి. అండ్ ఏరియా, మీది ఏదైతే ఏరియా ఉందో అది. ల్యాండ్ మార్క్ అంటే మీ దగ్గర పట్ల మీకు ల్యాండ్ మార్క్ ఏముందో అది వేయండి ఇందులో. అని పిన్ కోడ్, పిన్ కోడ్ మీరు మీ ఏరియాకి పిన్ కోడ్ కంపల్సరీ అండి. అండ్ సిటీ, మీది ఏ ఏ ఊరు అయితే ఉంటుందో ఆ ఊరు వేయండి. స్టేట్ వేయండి అండ్ కంట్రీ వేయండి. రెఫరెన్స్లో మీరు ఏ అంటే మీకు ఇక్కడ ఈ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే గూగుల్ నుంచా, ఇండియా మార్ట్ నుంచా, యూట్యూబ్ నుంచా, అది అక్కడ మెన్షన్ చేయండి. అండ్ are you satisfied అని ఉంది. సో అందులో మీరు సాటిస్ఫైడ్ అయితే ఎస్ ఎస్ పై క్లిక్ చేయండి. సో ఏం రాదు. నో పై క్లిక్ చేస్తే మాత్రం పైన రిమార్క్ రాయండి, దేనికి ఇది నో పై ఎందుకు మీరు సాటిస్ఫై రా కాలేదో అది నో పైన రీజన్ రాయండి పైన. And WhatsApp number, WhatsApp number compulsory మీరు ఏ పేరుతోనైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, ఏ పేరు ఏ పేరుతో మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ వేశారో అదే పేరుతో అదే నెంబర్తో కంపల్సరీ వాట్సాప్ నెంబర్ కూడా ఇక్కడ వేయాలండి. సో సెండ్ ఓటీపీ పై క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీని మీరు ఇక్కడ వేస్తే మీకు వెరిఫైడ్ వస్తుంది. And I I agree with అని ఉంది టీ అండ్ సి. సో దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా రైట్ గుర్తు వస్తుంది. సో ఆ రైట్ గుర్తు వస్తే మాత్రం మీకు సబ్మిట్ ఆప్షన్ కంపల్సరీ అక్కడ కనిపిస్తుందండి. సో ఆ సబ్మిట్ ఆప్షన్ని మీరు పై క్లిక్ చేస్తే సబ్మిట్ అవుతుంది. అండ్ ఈ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అనే మెసేజ్ వస్తుంది. కంపల్సరీ సక్సెస్ఫుల్ మెసేజ్ వస్తేనే మీకు మషిన్ రిజిస్ట్రేషన్ అయినట్టు అండి. సో మెసేజ్ రాకపోతే మాత్రం అది కానట్టు. సో కంపల్సరీ మెషిన్ మెసేజ్ వచ్చిందా లేదా అనేది మాత్రం ఇది క్లారిటీగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. Thank you.